ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డి తరహాలోనే అతి మంచితనం, అతి నిజాయితీ లక్షణాలు వచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత కొంతకాలంగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు సొంత పార్టీ నాయకులనే ఆశ్చర్యపరుస్తున్నాయి. అంతేకాదు, ఈ నిర్ణయాలు చూసి పార్టీ నాయకులు అవాక్కవుతున్నారు కూడా. ఇందులో మచ్చుకు కొన్ని Sana Satish కు రాజ్యసభ సీటు ఇవ్వటం, విజయానంద్ను ఆంధ్రప్రదేశ్ నూతన సీఎస్గా ఎంపిక చేయటం. సీనియర్లను కాదని జూనియర్లకు సీఎస్ పదవులు ఇచ్చిన ఉదంతాలు గతంలో కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ విషయం అది కాదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కుదిరిన సెకీ ఒప్పందం వలన ఆంధ్రప్రదేశ్ ప్రజలపై ఏకంగా లక్ష కోట్ల రూపాయల భారం పడుతుందని చంద్రబాబు నాయుడుతో పాటు టీడీపీ కీలక నాయకులంతా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ ఒప్పందం కోసం అదానీ కంపెనీల నుంచి జగన్మోహన్ రెడ్డికి ఏకంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులందాయంటూ కూడా ఆరోపణలు గుప్పించారు. అమెరికాలో దీనిపై కేసు కూడా నమోదైన సంగతి తెలిసిందే. కానీ ఇదే సెకీ ఒప్పందాన్ని చంద్రబాబు సీఎస్గా నియమించిన విజయానంద్ ఒక ట్రెండ్ సెట్టర్గా అభివర్ణించారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంతవరకు ఇలాంటి ఒప్పందం కుదుర్చుకోలేదంటూ గొప్పగా ఒక సర్టిఫికెట్ కూడా మంజూరు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలను ఆయన గట్టిగా సమర్థించినట్లు లెక్కే. సహజంగా చంద్రబాబు యాటిట్యూడ్ తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఆయన నిర్ణయంతో విభేదిస్తే కనీసం దగ్గరకు కూడా రానివ్వరు. కానీ ఇప్పుడు ఏకంగా విజయానంద్ను సీఎస్ చేశారు. ఇదే చంద్రబాబు జగన్ ఐదేళ్ల పాలనలో విద్యుత్ వ్యవస్థ కుప్పకూలిందని, పెద్ద ఎత్తున అక్రమాలు, అవినీతి జరిగిందని ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన కొత్తలో విడుదల చేసిన శ్వేతపత్రంలో సైతం ఇదే విషయాలను ప్రస్తావించారు. జగన్ హయాంలో ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్లు, బొగ్గు కొనుగోలులో అవినీతి జరిగిందంటూ ఇటీవలే అధికార టీడీపీ ఫేస్బుక్ పేజీలో కూడా పెట్టారు. మరి ఇదే విజయానంద్ జగన్మోహన్ రెడ్డి హయాంలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా కొనసాగిన విషయం తెలిసిందే. మరి ఇన్ని ఆరోపణలు చేస్తూ కూడా విజయానంద్ను సీఎస్గా చేశారంటే దీని వెనక బలమైన కారణాలు ఉండి ఉంటాయనే చర్చ అధికార వర్గాల్లో సాగుతోంది. జగన్ హయాంలో విద్యుత్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు జరిగాయని చెప్తూ అదే శాఖలో కీలక స్థానంలో పనిచేసిన విజయానంద్ను సీఎస్ చేయడం ద్వారా చంద్రబాబు ఏమి సంకేతాలు పంపించారనే అంశంపై కూడా అధికార వర్గాల నుంచి రకరకాల వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. దీని వెనక పైకి కనిపించని కారణాలు చాలానే ఉన్నాయనే అభిప్రాయాన్ని కొంతమంది అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో అండదండలు అందించిన విజయానంద్ను సీఎస్ చేశారు అంటే ప్రస్తుత చంద్రబాబు నాయుడు కూడా సర్కార్ మోడల్ను ఫాలో కావడానికి నిర్ణయించుకున్నారనే చర్చ సాగుతోంది. తాజాగా చంద్రబాబు తీసుకున్న నిర్ణయం తర్వాత ప్రజల్లో సైతం ఇదే అభిప్రాయం కలగటం సహజం. కూటమి ప్రభుత్వ నిర్ణయాల్లో గతంలో ఎన్నడూ లేని రీతిలో కార్పొరేట్ శక్తుల ప్రమేయం పెద్ద ఎత్తున పెరిగిపోయిందని పలు కీలక విషయాల్లో నిర్ణయాలను వాళ్లే డిక్టేట్ చేస్తున్నారని చెబుతున్నారు. ఇందులో పలు పవర్ కంపెనీలు, పవర్ఫుల్ కంపెనీలు ఉన్నాయన్నది అధికార వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ప్రభుత్వం ఏదైనా సరే తమకు కావాల్సిన పని సులభంగా చేయించుకోవడానికే వీళ్ళు ఈ మోడల్ను ఎంచుకున్నారని, అందుకే కీలక స్థానాల్లో తమ వాళ్ళను నియమించుకునేందుకు వీలుగా ప్రభుత్వంలోని పెద్దల వద్ద పెద్ద ఎత్తున లాబింగ్ చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాల్లో విస్తృత ప్రచారం సాగుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు కూటమి సర్కార్ గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై ఎలాంటి యాక్షన్స్ తీసుకోకుండా వదిలేసిందనేది ఎక్కువ మంది చెప్తున్న మాట.
ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో ఏపీలో ఇంకెన్ని విచిత్రాలు చోటు చేసుకుంటాయో అన్న చర్చ కూడా అటు అధికార పార్టీ వర్గాల్లోనే సాగుతుంది. Please subscribe T G T V.